దేవునికి స్తోత్రాలు నేను రత్నా మైత్రా ఫ్రమ్ ప్రైజ్ గార్డ్ మినిస్ట్రీ ఈ రోజున మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము కీర్తనలు నూట ఇరవై రెండవ కీర్తన ఒకటో వచనము యహోవా మందిరం నాకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని సాంగ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టూ వస్ వన్ ఐ వాస్ గ్లాడ్ వెన్ ద సెట్ టు మీ లెటెస్ గో ఇన్ టు ద హౌస్ ఆఫ్ ద లాడ్ దేవునికి స్తోత్రాలు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మనం సంతోషంతో విత్ యాంటిసిపేషన్ ఆఫ్ జాయ్ అక్కడికి వెళ్ళినప్పుడు ఇట్స్ యు నో ఇన్ ద ప్రజెన్స్ ఆఫ్ ద లాడ్ దెర్ ఇస్ ఫుల్నెస్ ఆఫ్ జాయ్ దేవుని సన్నిధానంలో పరిపూర్ణ సంతోషం ఉంటుందని అలాగే దేవాది దేవుడు ఏ సైయో చూడండి మత్తేస్ వార్త పదహారులో పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు మనం చదివినప్పుడు గాడ్ సెడ్ ఐ విల్ బిల్ట్ మై చర్చ్ ఆయన మందిరాన్ని కట్టుకుంటానికి ఆయన మందిరమే మనమై ఉన్నాము సో హీ ఈస్ బిల్డింగ్ హిస్ చర్చ్ విత్ అస్ ద చర్చ్ లివింగ్ ఆర్గానిజం చర్చ్ అంటే సంఘం అంటే అసెంబ్లీ యునో గ్యాదరింగ్ టుగెదర్ వై ఆర్ వి గ్యాదరింగ్ దర్ ఎందుకు దేవుని చేత రక్షింపబడిన వారంతా కూడా సంఘానికి వెళ్తున్నాము బికాస్ టు వర్షిప్ అవర్ లాడ్ టు ప్రైజ్ హిమ్ టు థ్యాంక్ హిమ్ అండ్ ఆల్సో హిబ్రూస్ టెన్ ట్వంటీ ఫైవ్ హిబ్రూల్ పత్రిక పది ఇరవై ఐదులు అంటారు డోంట్ నెగ్లెక్ట్ గో టు ద అసెంబ్లీ ఆఫ్ గాడ్ దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళటానికి మీరు మర్చిపోవద్దు వై ఆర్ వి గోయింగ్ దేర్ టు ఎంకరేజ్ ఈచ్ అదర్ ఒకరు ఒకరు మనం బలపరచుకుంటానికి ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుకుంటానికి సహాయం చేయటానికి యేసయ్య మనకు నేర్పించిన మాటలు మనం మాట్లాడటానికి కార్యాలు చేయటానికి మనం దేవుని సరి వస్తున్నాము టు ఫాలో అవర్ లార్డ్ జీసస్ క్రైస్ట్ టు లర్న్ టు ఇమిటేట్ అవర్ లార్డ్ జీసస్ క్రైస్ట్ అండ్ ఆల్సో టు గివ్ జాయ్ అండ్ ఆల్సో లవ్ టు పీపుల్ జనాన్ని మనం ప్రేమించడానికి యూనో ఈవెన్ దో వి ఆర్ సో మెనీ పీపుల్ వి ఆర్ లైక్ మెనీ పార్ట్స్ జాయిన్ టు ద బాడీ అన్ని అవయవాలన్నీ ఒక శరీరంలో ఏ విధంగా దేవుడు మనకి సమకూర్చారో అదే విధంగా మనందరం కూడా యేసయ్య రక్తంతో కడగబడిన మనందరం కూడా దేవుని మందిరానికి సంతోష తో ఆనందంతో గెంతులేస్తా వెళ్ళాలని ఇక్కడ మనకి కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నారు అండ్ ఆల్సో ఆ పీపుల్ ఎవరెవరు ఉంటారు అక్కడ దేవుని యొక్క వాక్యంతో ట్రాన్స్ఫార్మ్ అవుతున్న వాళ్ళు ప్రవర్తన మార్చుకుంటా ఉన్న వాళ్ళు అలాగే దేవునిలో ఆ కార్యాలను చూస్తున్న వాళ్ళు గాడ్స్ యునో వర్డ్ మేనిఫెస్ట్ ఇన్ ద వెన్ వీ హియర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ వెన్ బిలీ వెన్ వీ బిలీవ్ ఇన్ ద వర్డ్ ఆఫ్ గాడ్ వెన్ వీ హ్యావ్ లైక్ ఎ గ్రేట్ ఫెయిత్ ఇన్ ద వర్డ్ ఆఫ్ గాడ్ వీ అండ్ ఆల్సో వెన్ వీ వాక్ ఇన్ ద ట్రూత్ సత్యంలో మనం నడుచుకున్నప్పుడు ఆ యొక్క దేవుని వాక్యంలో మనకి విశ్వాసం ఉన్నప్పుడు దేవునిలో మనకి ఆ సరెండరింగ్ దేవునికి మనం సమర్పించుకున్నప్పుడు దేవుని కార్యాలని మనం చూస్తాము సంఘాల్లో యూనో దేవునికి స్తోత్రాలు ఆ కార్యాలు దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాలు దేవునికి స్తోత్రాలు అండ్ ఆల్సో వి గో టు వర్షిప్ గాడ్ యూనో వీఆర్ వర్షిప్పింగ్ గాడ్ విత్ సో మచ్ ఆఫ్ జాయ్ ఎందుకు ఇంత ఆనందం మనకి ఎందుకు ఉంటుంది బికాస్ వీఆర్ యూస్లెస్ పీపుల్ హోప్లెస్ పీపుల్ హెల్ప్లెస్ పీపుల్ అలాంటి మనల్ని ఆ యొక్క యూనో ఏ సహాయం లేని వాళ్ళమని చీకట్లో ఉన్న వాళ్ళమని అలాగే చనిపోయి ఆత్మలో చనిపోయి ఉన్న వాళ్ళని దేవుడు ఎంత చక్కగా ఆయన ఆత్మతో మనల్ని జీవింపజేసి ఆయన అవయవాల్లో ఆయన శిరస్సుగా ఉండి మనల్ని అవయవంగా చేసుకొని ఆయనలో మనల్ని సమకూర్చుకొని ఆయన జీవంతో మనం జీవించి ఉండటానికి పరలోక రాజ్యాన్ని భూమిని ఐక్యపరిచిన మన యేసయ్యను మనము ఆ యొక్క వందనాలు చెల్లించుకుంటానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటానికి మనం దేవాలయానికి వస్తున్నాము దేవునికి స్తోత్రాలు బట్ వాట్ వీ నీట్ లర్న్ హియర్ మనం అక్కడ ఏమి నేర్చుకోవాలి దేవుని ప్రేమను పంచిపెట్టడం నేర్చుకోవాలి దేవుని ప్రేమలో నడవటం మనం నేర్చుకోవాలి ఆత్మానుసారమైన జీవితం మనం జీవించడం నేర్చుకోవాలి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ నేర్చుకోవాలి దేవునికిలో విధేయత కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి పెద్దల వేళ్ళ గౌరవము అలాగే మన కుటుంబాలు ఏ విధంగా ఆశీర్వదించబడుతున్నాయి మన కుటుంబాలను ఏ విధంగా మనము కాపాడుకోవాలి మన కుటుంబాలు మన బిడ్డలకి ఏ విధంగా దేవుని వాక్యాన్ని చెప్పాలి మన కుటుంబాలు ఏ విధంగా దేవుణ్ణిలో నడుచుకోవాలి అంతేకాదు ఈ కుటుంబాల ద్వారా దేవుడు ఏ విధంగా మహిమపరచబడాలి ఇవన్నీ కూడా మనము చర్చిలో నేర్చుకుంటాము డూ నాట్ నెగ్లెక్ట్ గో టు చర్చ్ నవడేసి ఏదో ఆన్లైన్ ఉంది కదా లేకపోతే చాలా మనము లేజీ సోమరితనంగా అయిపోతూ ఉన్నాము అలాగా ఉండొద్దు ఎందుకంటే దేవుని సన్నిధానంలో మనకు సంపూర్ణ సంతోషం ఉంది అంతేకాదు దేవుని సన్నిధానంలో ఆయన ప్రసన్నత ఉంటుంది హిస్ ప్రజెంట్స్ మెయిన్లీ ఆ యొక్క సన్నిధానాన్ని అనుభవించడానికి డెఫినెట్లీ వి నీట్ జాయిన్ దేర్ ఎందుకంటే అది దేవుడి ఏర్పాటు చేసుకున్న స్థలము దేవునికి స్తోత్రాలు చూడండి కొలసీల పత్రిక మూడు పదహారులు అంటారు అపోజన్ పౌల్ గారు అంటారు లెట్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఇన్ యూ దేవుని వాక్యం మీలో బాగా సమృద్ధిగా అది ఉండాలి అని అంటున్నారు అలాగే ప్రేఫర్ పీపుల్ కంటిన్యూస్లీ లర్నింగ్ అబౌట్ గాడ్ కమింగ్ క్లోజర్ టు గాడ్ ప్రేయింగ్ టు గా మెడిటేటింగ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ అండ్ ఆల్సో లివింగ్ ఇన్ ఎ డిసిప్లైన్ లైఫ్ చూడండి ప్రార్థన కంటిన్యూస్గా మనము విడవక ప్రార్థన చేసేవారిగా ఉండాలి అలాగే దేవుని వాక్యాన్ని మెడిటేట్ చేసేవారిని ధ్యానించేవారిగా ఉండాలి అలాగే దేవుని ప్రేమను పంచిపెట్టేవారిగా ఉండాలి అలాగే దేవుని యొక్క సన్నిధానంలో వారిగా ఉండాలి ఆ శారీరకంగా మానసికంగా ఆత్మీయంగా క్రమశిక్షణలో జీవించేవారిగా మనం ఉండాలి ఆ క్రమశిక్షణ మనకుంటే మనము మన శరీరాలు మన కుటుంబాలు మన సంఘాలు మనకున్న సమస్తం కూడా ఆశీర్వదించబడతాయి ఇట్ ఈస్ యూ హు హ్యాస్ టు థింక్ అండ్ ఫాలో గాడ్ దేవుని అందు విధేయత కలిగి ఉండాలి చూడండి ఇవి చాలా సింపుల్గా గా ఉంటాయి వినేటప్పుడు కానీ మనం ఆచరిస్తూ ఉన్నప్పుడు దాని ఫలితాలని మీరు చూస్తారు యు విల్ సీ హౌ గాడ్ బ్లెస్సెస్ యూ వన్స్ యూ మేకప్ యువర్ మైండ్ హౌ టు వాక్ విత్ గాడ్ హౌ టు లివ్ ఇన్ గాడ్ హౌ టు హ్యావ్ డిసిప్లైన్ హౌ టు లివ్ లైక్ జీసస్ క్రైస్ట్ దెన్ యూ ఆర్ సీయింగ్ దట్ హెవెన్ స్పీక్స్ టు యూ పరలోక రాజ్యమే పరిశుద్ధాత్మ దేవుడు దేవుని మనసుని అరిగిన పరిశుద్ధాత్మ దేవుడు మొదటి కొరింతిలో రెండవ అద్దేము ఎన్నో తొమ్మిది నుంచి పదహారు వచనాలు మనం చూసినప్పుడు ఆ దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడు దేవుని హృదయాన్ని నీ ప్రార్థనలు దేవునికి తెలియజేస్తూ యోహాన్స్ ఒకటి యాభై ఒకటిలో దేవుడు అన్నారు ఎస్ఐ అన్నారు ఏంజల్స్ యూ విల్ ఏంజెల్ కమింగ్ డౌన్ అండ్ గోయింగ్ అప్ అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ట్రాన్స్పోర్టర్ గా నీ మాటల్ని దేవునికి దేవుని మాటలు మనకి తీసుకొని వచ్చి దేవుని హృదయాన్ని మనకి తెలియజేస్తారు డోంట్ మిస్ దిస్ ఆపర్చునిటీ బికాజ్ గాడ్ వాన్స్ టు స్పీక్ టు యూ గాడ్ వాన్స్ టు కమ్ క్లోజర్ టు యూ గాడ్ వాట్స్ యూ టు హ్యావ్ హిస్ బ్లెస్సింగ్స్ యూ అండ్ యువర్ ఫ్యామిలీ షుడ్ ఎంజాయ్ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనము అనుభవించాలని దేవుని ఆశీర్వాదాలను మనం పొందాలనే దేవుడి ఈ భూమి మీదకు వచ్చారు కాబట్టి దేవునికి ఇంకా దగ్గరగా వద్దాము దేవుని గురించి నేర్చుకుందాము యాజ్ దిస్ సామిస్ట్ ఇన్ హండ్రెడ్ అండ్ అండ్ హండ్రెడ్ ట్వంటీ టూ ఐ గ్లాడ్ వెన్ ద ద సెట్ టు మీ లెట్ హౌస్ ఆఫ్ ద లాడ్ దేవునికి అండ్ ఆల్సో చూడండి ఇక్కడ తొమ్మిదో వచ్చిన చూస్తుంటే బికాస్ ఆఫ్ ద హౌస్ ఆఫ్ ద లాడ్ అవర్ గాడ్ ఐ విల్ సీక్ సీ క్యూ గుడ్ దేవుని యొక్క మందిరం వలన దేవుని గృహం వలన ఇక్కడ అంటా ఉన్నారు ఐ విల్ సీక్ ఆఫ్ యువర్ గుడ్ మీ మంచిని నేను పొందటానికి దేవుని యొక్క మంచిలో జీవించడానికి మనం తప్పకుండా దేవుని నిధానానికి రావాలి దేవుణ్ణి ఆరాధించే బిడ్డలుగా ఉండాలి దేవునికి స్తోత్రాలు చిన్న ప్రార్థన చేసుకున్నా ఎస్ అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు థ్యాంక్ యూ జీసస్ ఎస్ లా చర్చ్ లివింగ్ ఆర్గానిజం లాడ్ ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవ మీరు మమ్మల్ని ఆయన ఆ యొక్క నిత్య జీవమైన ఏసయ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి మా మనస్సాక్షిలో ఉన్న ప్రతి మలినాన్ని మీరు తీసివేసిన ఆయన దేవుని ఆత్మతో మమ్మల్ని జతపరిచిన ఆయన ప్రభా ఈ రోజున దేవునిలో మేము సంతోషించి ఆనందించడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు థ్యాంక్ యూ ఫాదర్ బికాజ్ యు ఆర్ ద వన్ హు హ్యాస్ ఎలైన్ విత్ అస్ విత్ హోలీ స్పిరిట్ లాడ్ ఫాదర్ గాడ్ థ్యాంక్ యూ జీసస్ ద జాయ్ అండ్ అండ్ ఆల్సో ఆల్సో హ్యాపీనెస్ పీస్ హార్ట్స్ లార్డ్ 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 ఐ ప్రే ప్రతి ప్రతి ఒక్కరు ఒక్క బిడ్డని నాయనా దీవించండి కనికరించండి కృప చూపించండి మీ సంతోషం మీ సమాధానాన్ని ప్రతి ఒక్కరితో పంచుకునే బిడ్డలుగా మమ్మల్ని దీవించి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్యమైన నామంలో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి ఆమె God bless you all.